Hi friends, welcome back to Sri Varahi real estate properties and vehicles. ఈరోజు అయితే మేము ముందుకి ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ లొకేషన్ వచ్చేసి NANDYALA నుండి పాండురంగపురం వెళ్ళే మెయిన్ రోడ్లో పాండురంగపురం ఊరిని ఆనుకుని అయితే ఉండటం జరిగింది. ఈ ఫ్లాట్స్ వైశాల్యం వచ్చేసి నాలుగు సెంట్ల నుంచి ఆరు సెంట్ల వరకు వైశాల్యం ఉన్న ఫ్లాట్లు అయితే ఇందులో ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ మధ్యలో వచ్చేసి నలభై అడుగుల వెడల్పు గల రోడ్డును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియోలో చూసుకున్నట్లయితే ఈ హౌసెస్ కనిపించే వచ్చేసి పాండురంగపురంకు సంబంధించినవి చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ ప్లాట్స్కు ప్రైస్ వచ్చేసి సెంటుకు మూడున్నర లక్ష అయితే చెప్తున్నారు, మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఈ ఫ్లాట్స్ అయితే చాలా మంచి లొకేషన్లు అయితే ఉన్నాయి. దాంతోపాటు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంది. ఈ ఫ్లాట్స్లో ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలని ఉండే వాళ్ళైతే మటుకు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఫ్లాట్స్ను చూపించి వాటికి సంబంధించి ప్రైస్ కూడా ఏదైనా తగ్గేదంటే ఓనర్తో మాట్లాడేసి ఫైనల్ చేసేసి చెప్తాను. NANDYALA జిల్లా అయింది కాబట్టి పాండురంగపురంకి దగ్గర ఉన్న ప్లాట్స్ కూడా త్వరలో చాలా విలువ అయితే పెరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఏమైనా సేల్కు ఉన్నట్లయితే కనుక నా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి.